ఖబర్దార్.
నిన్న ప్రకటించినటువంటి ఏదైతే అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ అన్నదో అది జాబ్ క్యాలెండర్ కాదు, ఒక బోగస్ కార్డుగా ఈరోజు మేము అభివర్ణించడం జరుగుతుంది. మీరు ఏదైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలో సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే అన్నారో అది నిలుపుకోకుండా ఈరోజు మీరు ఈరోజు నిరుద్యోగులను నట్టేట ముంచిన సందర్భంగా ఈరోజు ఉన్నారు. మీరు ఏదైతే గత ఎన్నికల్లో నిరుద్యోగులు ఏదైతే మీ అధికారం చేపట్టిర్రో ఈరోజు అదే నిరుద్యోగులుగా మేము నిన్ను గద్దెదించేదాకా మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఓ రేవంత్ రెడ్డి, ఏదైతే మీరు 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే అన్నారో ఈరోజు మీరు అది ప్రకటించకుండా ఉత్త కార్డుగా ఈరోజు మీరు అసెంబ్లీలో డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్కతో ప్రకటించారో అది ఉత్తదే అని ఈరోజు తెలంగాణ నిరుద్యోగులుగా ఈరోజు మేము జాబ్ క్యాలెండర్ కాదని ఈరోజు మేము సందర్భంగా తెలియజేస్తాం.
కేవలం గతంలో ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను విస్మరించి రానున్న రోజుల్లో జరిగేటువంటి స్థానిక సంస్థలే ఎజెండాగా ఈరోజు నిరుద్యోగులను మరోసారి కాలయాపన పేరుతో, జాబ్ క్యాలెండర్ పేరుతో వాళ్ళని మోసగించే కుట్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. 2 లక్షల వేకెన్సీలతోని జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ వేదికగా ప్రకటిస్తాం, సంవత్సరంలోపు భర్తీ చేస్తాం, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కానీ విధి విధానాలు కానీ జాబ్ క్యాలెండర్లో పొందుపరుస్తామని చెప్పేసి ఈరోజు ఎటువంటి స్పష్టత లేకుండా ఖాళీలు ఏ ఏ శాఖలు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేసి కూడా స్పష్టత లేకుండా, ఏ పరీక్ష ఎప్పుడు పెడతాం అనేసి తూతూ మంత్రంగా కూడా ఈరోజు నువ్వు తేదీలు చెప్పకుండా ఈరోజు స్పష్టత లేకుండా నిరుద్యోగులను మరోసారి మోసం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతా ఉన్నది. కాబట్టి నిరుద్యోగులను ఎన్నికల్లో వాడుకోవడానికి మాత్రమే పనికొస్తున్నది, రాజకీయంగా వాడుకోవడానికి మాత్రమే పనికొస్తున్నది. గడిచినటువంటి 8 నెలల కాలంలో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చకపోగా వారిని మోసగిస్తూ ఈరోజు ఎన్నికల సందర్భంగా స్థానిక సంస్థల్లో కానీ, మున్సిపల్ ఎలక్షన్లో కానీ, రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ నిరుద్యోగుల యొక్క వారి కుటుంబాల యొక్క ఓట్లు దండుకోవడానికే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటించారు తప్ప ఇంకోటి కాదు. ఇది జాబ్ క్యాలెండర్ కాదు, పెద్ద కాలయాపన క్యాలెండర్గా చూడొచ్చు.
జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఒక రాజకీయ క్యాలెండర్ మాత్రమే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఈరోజు నిరుద్యోగులను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈరోజు ఏమన్నారు, జాబ్ క్యాలెండర్ అంటే ఏ శాఖల ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ తేదీన నిర్వహిస్తామని ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు జాబ్ క్యాలెండర్ పెట్టాలి. అంతేగాని ఈరోజు ఏదో విద్యార్థులు అడుగుతున్నారు, మమ్మల్ని ఎక్కడెక్కడ అడ్డుకుంటుర్రు, నిలదీస్తుర్రు, ధర్నాలు చేస్తుర్రు, ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేస్తుర్రు విద్యార్థులు, మాకు ఏదో మైనస్ అవుతుంది అనే ఉద్దేశంతోనే మాత్రమే ఈరోజు విద్యార్థులను చల్లార్చాలనే ఒక రాజకీయ క్యాలెండర్ మాత్రమే ఈరోజు విడుదల చేసారు. కానీ ఇది జాబ్ క్యాలెండర్ కాదు. బిడా రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మీరు వెంటనే స్పష్టమైనటువంటి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని, లేని పక్షంలో విద్యార్థుల పక్షాన రాబోయే ఎలక్షన్లలో మిమ్మల్ని ఓడిస్తామని మేము డిమాండ్ చేస్తాం.
నిన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండరు అది ఇయర్ ఆఫ్ జోక్ క్యాలెండర్గా అనిపిస్తుంది. గతంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి అశోక్ నగర్ చౌరస్తాలో లైబ్రరీలో ఈ జాతీయ నేత అయినటువంటి రాహుల్ గాంధీ కావచ్చు, అప్పుడు ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్, ఈరోజు నేటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి నిరుద్యోగుల ముందు ప్రవేశపెట్టి మీరు ఓట్లు దండుకొని ఒక్కొక్క నిరుద్యోగి ఒక్కొక్క ఓటరుగా మీకు అనుకూలంగా ఓట్లు వేపిస్తే ఈరోజు ఆ నిరుద్యోగులకు మొండి చేయి చూపిస్తున్నారు మీరు. మీరు ఏదైతే మేము 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం అని జబ్బలు జరుచుకొని అంగు ఆర్భాటాలతో ప్రచారం చేసుకున్న మీరు పోనీ ఆ 30,000 ఉద్యోగాలు గత ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో వచ్చినటువంటి ఉద్యోగాలు పోను, కనీసం 1,70,000 ఉద్యోగాలన్నా మీరు జాబ్ క్యాలెండర్లో ప్రవేశపెట్టకుండా కేవలం జాబ్ క్యాలెండర్ అంటే క్యాలెండర్గా ప్రవేశపెట్టి మీరు చేతులు దులుపుకోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటుగా నేను అభివర్ణిస్తున్నా. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో ఏ గ్రూప్ 1 పోస్టులు ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2 పోస్టులు ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 3 పోస్టులు ఎన్ని ఉన్నాయో చూపిస్తే దానికి అనుకూలంగా విద్యార్థులు వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మొన్న ఎల్పీలో కనీసం అది ఆసిఫాబాద్లో ఎల్పీ పోస్టులు లేవు. ఆ విద్యార్థి ఎల్పీకి ఎలా ప్రిపేర్ అవుతాడు? ఎల్పీ పోస్టుకు ప్రిపేర్ అవ్వకుండా గ్రూప్ 2 పోస్టుకు ప్రిపేర్ అవ్వడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్లు అంటే స్పష్టంగా ఏ గ్రూప్ 1 పోస్టులు ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2 పోస్టులు ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 3 పోస్టులు ఎన్ని ఉన్నాయి, డిఎస్సి పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది మీరు స్పష్టంగా ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. లేదనుకుంటే మీరు స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం ఏదో క్యాలెండర్ ఇయర్గా ప్రవేశపెట్టి చేతులు దులుపుకొని స్థానిక సంస్థల్లో మెజార్టీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసే క్యాలెండర్ ఇయర్గా మీరు ప్రవేశపెడితే మాత్రం రానున్న రోజుల్లో అదే స్థానిక సంస్థ ఎలక్షన్లలో మీకు ఇదే నిరుద్యోగుల పేరు చెప్పి మీరు అధికారంలోకి ఎలాగొచ్చిరో ఇదే నిరుద్యోగులు రేపు స్థానిక సంస్థలో ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్.
ఈరోజు నిన్న భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి జాబ్ క్యాలెండర్ ఒక బోగస్ క్యాలెండర్గా ఈరోజు నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తున్నారని చెప్పి ఎలుగుతున్న మంట మీద నీళ్లు చల్లినట్టుగా ఈరోజు జాబ్ క్యాలెండర్ పేరుతో ఈరోజు నిరుద్యోగులని రోడ్ల మీదకి రాకుండా ఇలా అడ్డుకునే ప్రయత్నం చేస్తుండు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు జాబ్ క్యాలెండర్ పేరుతో కాకుండా నువ్వు ఏదైతే అశోక్ నగర్లో రాహుల్ గాంధీతో ప్రమాణం చేయించినావో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను నువ్వు ప్రకటన చేశావో ఆ 2 లక్షల ఉద్యోగాలు వెంటనే అమలు చేయకపోతే ఖచ్చితంగా నిన్ను నిరంతరం అడ్డుకుంటూ నిన్ను తిరగకుండా తెలంగాణలో తిరగకుండా చేస్తామని.
సిగ్గు స్పష్టత లేని జాబ్ క్యాలెండర్ ప్రకటించడము ప్రకటించాలి. 2 లక్షలతో జాబ్ క్యాలెండర్ వెంటనే ప్రకటించాలి. 2 లక్షలతో జాబ్ క్యాలెండర్ వెంటనే.
Job calendar bogus bogus, job calendar bogus bogus, job calendar bogus bogus, job calendar bogus bogus, job calendar bogus bogus.
స్పష్టమైన
2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలను వెంటనే
స్పష్టమైన జాబ్ క్యాలెండర్ వెంటనే, స్పష్టమైన జాబ్ క్యాలెండర్ వెంటనే, స్పష్టమైన క్యాలెండర్ వెంటనే.
ఖాళీలతో కూడిన జాబ్ క్యాలెండర్ వెంటనే, ఖాళీలతో కూడిన జాబ్ క్యాలెండర్ వెంటనే.
ఖబర్దార్ ఖబర్దార్.
2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, ఏకకాలంలో 2 లక్షల ఉద్యోగాలు ప్రకటించిన చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే.
Job calendar bogus, bogus. Job.
సిగ్గు సిగ్గు.
Down down CM, down down Rahul Gandhi, down down Congress party.
Down down CM, down down Rahul Gandhi, down down Congress party.
సిగ్గు నిరుద్యోగులను.
గత ఏడాది ఎలక్షన్ సందర్భంగా రాహుల్ గాంధీ మరియు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అశోక్ నగర్కి వచ్చి నిరుద్యోగులను రెచ్చగొట్టి నిరుద్యోగులతోని ఓట్లు వేయించుకొని అధికారంలో వచ్చి ఇలా నిరుద్యోగులను మభ్యపెట్టే విధంగా, నిరుద్యోగులను మోసం చేసే విధంగా ఒక ఎలాంటి విలువ లేని ఒక పేపర్ని అసెంబ్లీలో ప్రకటించిన భట్టి విక్రమార్క గారు ఆ పేపర్కు ఒక విలువ లేకుండా పోయింది. కేవలం డేట్లు ఇచ్చిర్రు తప్ప దాంట్లో ఏమీ లేదు. ఇలా జాబ్ క్యాలెండరు ఒట్టి క్యాలెండర్ మిగిలిపోయింది. Job calendar bogus calendar, job calendar కాలయాపన క్యాలెండర్ అని ఈ సందర్భంగా మేము నిరుద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఒక సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏదైతే చెప్పిండో ఈ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి తక్షణమే 2 లక్షల ఉద్యోగాలను అమలు చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలల కాలంగా వస్తున్నది. మరి ఎప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కూడా ఈ నిరుద్యోగుల పక్షాన మేము వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత కల్పించి ఎప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఏ సమయంలో ఏ ఉద్యోగాలు వస్తాయని చెప్పి జాబ్ క్యాలెండర్ ప్రకటించవలసిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.